జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. నాభిస్థానం ఓపెన్ చేయటము, అట్లాగనే మండువా గృహాలు. పూర్వకాలంలో మనకు మండువా గృహాలని కొన్ని గృహాలు మనం చూసాము. కొన్ని నిర్మాణాలు యూట్యూబ్లో నేను చాలా ఇళ్ళు పెట్టాను. మన సుదర్శనవాణి ద్వారా సంగారెడ్డిలో ఫైవ్ ఎకరాస్లో అతిపెద్ద మండువా హౌస్ కూడా కన్స్ట్రక్షన్ నడుస్తుంది. గోడల వర్క్ స్టార్ట్ అవుతుంది నెక్స్ట్ వీక్. సో అదేవిధంగా తరహాలోనే ఇక్కడ హైదరాబాద్లోనే మనకు నాచారం దగ్గర ఒక manduva illu వర్క్ స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ ఒక ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ అవుతుందండి, సుమారుగా మూడు నెలలు మూడున్నర నెలలు పట్టింది మొదలయ్యి కూడా. సో ఇది ఆ manduva illu యొక్క నమూనా అనమాట. అంటే పైన ఓపెనింగ్ సుమారుగా three by seven three by eight వరకు తీసుకున్నాము. త్రీ ఫీట్ వెడల్పు, ఎయిట్ ఫీట్ పొడవులో వస్తుంది. దానికి నాలుగు వైపులా నాలుగు స్తంభాలు, ప్లస్ అట్లాగనే ఇది బ్రిక్ వర్క్ కూడాను ఇది ఎంటైర్లీ డిఫరెంట్ అనమాట. అంటే ఇంటికి పిల్లర్లు లేకుండా కట్టేటువంటి నిర్మాణం ఇది. పిల్లర్లు అనేది ఎక్కడ ఉండదు ఇంటికి. పిల్లర్ లేకుండా, మన కాంక్రీట్ పిల్లర్స్ లేకుండా గృహం అనేది తీసుకుంటున్నారు. అట్లాగనే గోడ మందాలు కూడాను ఇంచుమించుగా అవుటర్ వాల్స్ అన్ని ట్వెల్వ్ ఇంచెస్ వస్తాయి, ఇన్నర్ వాల్స్ అన్ని నైన్ ఇంచెస్ ఉంటాయి. దాన్ని బేస్ చేసుకొని పిల్లర్లు లేకుండా manduva illu నిర్మాణం. గతంలో ఇది ల్యాండ్ విజిట్ చేసినప్పుడు నేను చెప్పాను, అది ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చిందనమాట. పైన కూడాను మనకు రెండు గదులు వస్తున్నాయి, రెండు బెడ్రూమ్స్ వస్తాయి. కింద రెండు bedrooms, hall, kitchen, dining, study room ఇవన్నీ కూడా ఏర్పాటు అవుతుందన్నమాట. సో ఈ విధంగా మండువా నిర్మాణాలు చేసినప్పుడు దీనికి మనం ఇట్లా జాగ్రత్తగా చూసుకుంటే ఇక్కడ భాగంలో ఒక హోల్ ఏర్పాటు చేశారు. ఈశాన్య భాగంలో ఒక హోల్ పెట్టున్నారు అనమాట. కింద భాగంలో ఈశాన్య భాగంలో ఒక హోల్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో ఆ హోల్లోంచి వాటర్ అనేది మనకు అట్లాగా ఈశాన్యంలోకి బయటకు తీసుకెళ్తుంది. అంటే ఏదైతే పైనుంచి వచ్చేటువంటి వాటర్ ఏది ఉంటుందో అది మొత్తం కూడాను ఈశాన్యానికి బయటకు తీసుకెళ్తుంటుంది. కాబట్టి ఈ విధమైన నిర్మాణాలు ఇటీవల కాలంలో అక్కడక్కడ అక్కడక్కడ మొదలవుతున్నాయి. మంచిదే, కానీ పూర్తి నియమాలు కనుక పాటిస్తే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ గృహాలు కూడా మంచి శక్తివంతమైన గృహాలుగా మనకు యజమానులకు ఉపయోగపడతాయి. జై శ్రీమన్నారాయణ.